ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, ఒక వ్యక్తి నీతో గొప్పగా నాటకం ఆడుతున్నాడు, వెంటనే తెలుసుకోండి, లేదంటే ఆస్తి డబ్బు అన్నీ కూడా కోల్పోతారు అని అయితే మన బాబా గారు ఏదో తెలియని కొత్త సందేశం అయితే మనకి తెలియాలి అని అయితే ఈరోజు మన బాబా గారు మన ముందుకు వచ్చారండి. మరి బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే చాలామంది గురువుగారు గురించి అడుగుతున్నారు కదండి. అక్క, గురువుగారు గురించి చెప్తున్నావు కదా, ఫోన్ ద్వారా అన్ని సమస్యలకి పరిష్కారం చెప్తారా అని అడుగుతున్నారు కదండి. 100కి 100% అయితే ఫోన్ ద్వారానే మీ సమస్యకి పరిష్కారం చెప్తారండి. ఇలా ఫోన్ ద్వారానే ఎంతో మందికి సమస్యలకి పరిష్కారం చూపించారండి మన గురువుగారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు జీవితంలో చాలా అప్రమత్తంగా ఉండాలి, లేదంటే పేరు ప్రతిష్టలు, డబ్బు, ధనం అన్నీ కూడా కోల్పోతావమ్మా. నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పేది చివరి వరకు విను తల్లి. తల్లి, నీవు ప్రతి క్షణము కూడా బాధపడుతున్నావు. ఏదో ఒక విషయం గురించి ఆలోచించి మదన పడుతూనే ఉన్నారు. రోజు మొత్తంలో మీరు బాధపడకుండా సంతోషంగా ఉన్న క్షణాలు ఎంతో చెప్పగలవా తల్లి? పోనీ నువ్వు బాధపడటం వలన, మదన పడటం వలన, ఏడుస్తూ కూర్చోవటం వలన నీకు వచ్చే లాభమేమిటో నాకు చెప్పగలవా తల్లి? నువ్వు ప్రతి క్షణం బాధపడుతూ ఒక విషయం గురించి ఆలోచిస్తూ నీ మనసుని బాధ పెట్టుకుంటూ మనసులోనే కుమిలిపోతూ మదనపడి ఆలోచించటం వలన నీకు వచ్చిన లాభం ఏమిటి అని ఎంత ఆలోచించినా తెలియటం లేదు కదమ్మా. నీ దగ్గర సమాధానం లేదు కదమ్మా. ఒకవేళ నీ దగ్గర సమాధానం ఎందుకు లేదు అని నేను ప్రశ్నిస్తే చెప్పే సమాధానం, బాబా నేను తట్టుకోలేకపోతున్నాను తండ్రి, నా వల్ల కావటం లేదు తండ్రి, ఈ కష్టాన్ని నేను భరించలేకపోతున్నాను అని చెప్పి అంటావు. నిజమే కదా తల్లి? అవునమ్మా, నువ్వు సమస్యల్లో ఉన్నావు, అది వాస్తవమే. నువ్వు ఎంతగానో కష్టపడుతున్నావు, అది వాస్తవమే. బాధపడుతున్నావు, దానివల్ల నరకాన్ని చూస్తున్నావు, అది నిజమే. కానీ దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు కదమ్మా. నువ్వు కన్నీరు కారుస్తూనే ఉండి మనసులో బాధపడుతూ ఉండటం వలన వచ్చిందేమిటి? నీకు వచ్చిన ఫలితమేమిటో నన్ను చెప్పమంటావా తల్లి?
అది కేవలం నీ మనసుని బాధ పెట్టుకోవటం వలన వచ్చే ఫలితం ఏమిటి అంటే నీ మనసుని నువ్వే స్వయంగా పాడు చేసుకోవటం, నీ మనసుకి నొప్పిని కలిగించటం. ఆ నొప్పి కేవలం నీ మనసు దగ్గరే ఉండదమ్మా, ముందు నీ మెదడుకి చేరుతుంది, ఆ తర్వాత శరీరం. నీ మెదడు బాధపడి, నీ శరీరం బాధపడి, ఆ బాధ అక్కడితో ఆగకుండా నీ కుటుంబానికి చేరుతుంది. అసలు నువ్వు ఒక్కదానివే నీ మనసుని బాధ పెట్టుకోవటం వలన, నువ్వు బాధపడుతూ కూర్చోవటం వలన ఇంతమందిని బాధ పెడుతూ వారిని హింసిస్తున్నావు. అసలు వారిని బాధ పెట్టే హక్కు నీకు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? నీకు ఆ హక్కు ఎవరిచ్చారు? నీ మనసుని బాధ పెట్టుకునే హక్కే నీకు లేదమ్మా. అలాంటిది నీ చేతులారా నీ కుటుంబ భవిష్యత్తును, నీ పిల్లల జీవితాన్ని మనసుని బాధించుకోవటం వలన వారికి బాధని అందిస్తున్నావు. ఎంతవరకు సమంజసం? నేను అడిగే ప్రశ్నకు నీ దగ్గర సమాధానం లేదు కదమ్మా. ఇవన్నీ నీతో చేయిస్తున్నది ఎవరో చెప్పమంటావా? నీతో ఉండి నీతో గొప్పగా నాటకం ఆడిస్తున్నది ఎవరో చెప్పమంటావా? నీ తండ్రి స్థానంలో ఉండి చెబుతున్నానమ్మా. నువ్వు బాధపడుతూ ఉంటే నీ బాధను తీర్చటానికి నేను ఎప్పుడూ వస్తాను. నువ్వు కష్టంలో ఉంటే ఆ కష్టాన్ని పోగొట్టడానికి నేను నీ ముందు ఉంటాను. నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే ఆ కన్నీరును తుడవటానికి ప్రతిక్షణం నీ పక్కనే ఉంటాను. అలాంటి నేను చెప్పే ఈ మాటలను పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా విను తల్లి. నువ్వు నా మాటలు పెడచెవిన పెట్టావు అంటే నీ నుండి ఆ మనిషిని, అంటే నీకు బాధ కలిగిస్తున్న ఆ వ్యక్తిని నీ నుండి దూరం చేయలేనమ్మా. అది నా వల్ల కావటం లేదు. ప్రతి కష్టాన్ని తీర్చేందుకు తోడుగా ఉండే నేను ఆ వ్యక్తిని నీ నుండి పంపించటం నా వల్ల కాదు. అది స్వయంగా నీ వల్లే జరుగుతుంది. నీకు నువ్వుగానే దూరం చేసుకోవాలి. నీ డబ్బు, నీ ఆస్తి, నీ అంతస్తు, నీ పేరు ప్రతిష్టలు, కుటుంబము, పిల్లలు, బంధువులు అందరూ సంతోషంగా ఉండాలి అంటే నేను చెప్పే మాటలను జాగ్రత్తగా విను తల్లి. ఆ వ్యక్తి ఎవరో చెప్పమంటావా? ఎవరో కాదమ్మా, నీ మనస్సు, నీ మెదడే. నువ్వు నీ మనసుకి నీ మెదడుకి బాధని ఇవ్వటం వలన, నొప్పిని ఇవ్వటం వలన నిన్ను నువ్వు అంతర్గతంగా దహించి వేసుకుంటున్నావు. దానివల్ల నీ ఆరోగ్యం పోతుంది, అనారోగ్యం పాలవుతున్నావు. నువ్వుగానే కష్టాలను నష్టాలను తెచ్చుకుంటున్నావు. దాని వలన నీకు ఎలాంటి ఉపయోగము ఉండదు. ఎప్పుడూ ఆలోచనలలో ఉండటం వలన నీ కన్న తల్లిదండ్రులు, నీ బిడ్డలు, నీ జీవిత భాగస్వామి, భార్య కానీ భర్త కానీ ఎప్పుడూ కూడా ఆలోచనలతో ఉండి నువ్వు వారిని పట్టించుకోకపోవటం వలన కుటుంబం కష్టాలు పాలవుతుంది. కాబట్టి ఇకనైనా నీ ఆలోచనలను పక్కన పెట్టు తల్లి. ఎప్పుడూ కూడా కష్టం వెనకనే అదృష్టం అనేది వస్తుందో, అమావాస్య వెంటనే పౌర్ణమి అనేది వస్తుందో, మంచి రోజులు నీకు కూడా తప్పకుండా వస్తాయమ్మా.
నీ కష్టాలన్నీ ముగిసి, నీ కష్టాలన్నీ తొలగిపోయి నీకు అదృష్టకాలం రాబోతున్నది అన్నది చాలా వాస్తవం తల్లి. ఆ వాస్తవాన్ని నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఇంకా ఏముంది బాబా, నా జీవితం అంతా కూడా అయిపోయింది కదా, ఇంక మీరేమి చేయగలరు అనే ఆలోచనలతోనే ఉంటున్నావు. నీకు అర్థం కావట్లేదమ్మా. నీ మనసుకి సంతోషాన్నివ్వు, అప్పుడు ఆనందం అదే వెతుక్కుంటూ వస్తుంది. అది నీ వల్లే సాధ్యం అవుతుంది. ఎవరూ కూడా నొప్పిని తీసుకోవాలి అని అనుకోరు. అలాగే నీ మనసు కూడా ఎప్పుడూ నొప్పిని అనుభవించాలి అని అనుకోదు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలనే అనుకుంటుంది. కాబట్టి ఎప్పుడైతే నువ్వు సంతోషంగా ఉంటావో, ఆనందంగా ఉంటావో, మరుక్షణమే నీ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఆ కష్టాన్ని ఎలా తెలుసుకోవాలో నీకు తెలుస్తుంది. నీలో ఆత్మస్థైర్యం అనేది పెరుగుతుంది. తెలివితేటలు పెరుగుతాయి. ఖచ్చితంగా నీకున్న కష్టాలన్నీ కూడా, ఆ సమస్యలన్నీ కూడా నీకు నువ్వుగానే పరిష్కారం ఎదుర్కోగలుగుతావు తల్లి. గడిచిపోయిన గతాన్ని దేన్ని కూడా నువ్వు మార్చలేవు. అలాగే అది తిరిగి రాదు కూడా. గడిచిపోయిన క్షణమే నీది కాదు. అలాగే భవిష్యత్తులో జరగబోయే ఏ విషయం కూడా నీకు తెలియదు, నువ్వు ఆపలేవు. అలాంటప్పుడు ప్రస్తుతం ఉన్న కాలాన్ని సద్వినియోగం పరుచుకుని ఈ ప్రస్తుతాన్ని ఎలా ఆనందంగా గడపాలో ఆలోచించు తల్లి. నువ్వు బాధపడటం వలన నీకు తెలియకుండానే నీ భర్తని లేదా నీ భార్యని దూరం పెట్టి గొడవ పడుతూ, చీటికి మాటికి అరుస్తూ, విసుగు పెడుతూ వాళ్ళని ఎంతగానో బాధ పెడుతున్నావు. అలా బాధ పెట్టడం వలన నీకు కష్టాలు పెరుగుతాయి కానీ తగ్గుతాయా చెప్పమ్మా? నీ బాబా తండ్రి చెబుతున్నాడు, నీ పిల్లలు కానీ, భార్య కానీ లేదా భర్త, కన్న తల్లిదండ్రులు వారు ఎప్పుడూ కూడా నీకు సమస్య ఉంది అంటే సహాయం చేయటానికే ఉన్నారు. వారిని నువ్వు బాధ పెట్టవద్దమ్మా. ఒకవేళ వారి వల్లే నీకు ఈ సమస్యలు అని అనుకున్నప్పుడు ఆ సమస్యల నుండి ఎలా బయటపడాలి అని ఆలోచించు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు సమస్యలన్నీ కూడా చాలా చిన్నవిగా ఉంటాయి. కష్టకాలం అనేది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. కష్టం ఉన్నది నిజమే, సమస్య ఉన్నది నిజమే. వాటిని ఎలా నువ్వు ఎదుర్కొంటున్నావు అన్నదే అసలైన నిజం. దానిని నువ్వు గ్రహించు. నీకు నువ్వే గొప్ప వ్యక్తివి. నీ మనసే నీకు రాజు. నీ మనసే నీకు మార్గదర్శి. నీ మనసే నీకు తోడు. ఎప్పుడూ కూడా మనసుని బాధ పెట్టాలి అని అనుకోవద్దు. ఆలోచనలతో ఉండి మనసుని బాధ పెడుతూ, మదన పడుతూ, కన్నీరు కారుస్తూ నీ మనసుకి నొప్పిని కలిగించవద్దు తల్లి. మనసుకి నొప్పి కలిగిస్తే నీ జీవితం అక్కడితో ఆగిపోతుంది. నా మాట విను తల్లి. నీ బాబాగా నీ తండ్రి స్థానంలో ఉండి చెబుతున్నాను. నువ్వు ఎప్పుడైతే ఆనందంగా సంతోషంగా ఉంటావో అప్పుడే నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ సమస్యల నుండి బయటపడటానికి మార్గం అనేది కనిపిస్తుంది.
నువ్వు సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలి అని ఆలోచించగలుగుతావు. కష్టం ఉంది అని ఏడుస్తూ కూర్చోవటం వలన ఆ సమస్య తీరిపోదు కదా, అది దూరం అవ్వదు కదా. అందుకే తల్లి, ఇకనైనా నీ మనసుని బాధ పెట్టకుండా, నీ మెదడుని బాధ పెట్టకుండా, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా ఆనందంగా ఉండు తల్లి. నీకు రావలసిన అదృష్టం, నీకు చెందవలసిన అదృష్టం అంతా కూడా నీకు చెందుతుంది తల్లి. నీ బాబా తండ్రిని నేను చెబుతున్నానమ్మా, సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.